భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై తేదీన విజయవాడలో జరుగు సంచార జాతరకు సంబంధించి సభను విజయవంతం చేయాలని ప్రకాశం జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు సగం శ్రీనివాస్ కోరారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొనబట్టారు. ఈ సందర్భంగా సంచార జాతరకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు మాజీ అధ్యక్షులు కృష్ణారెడ్డి, అమరసింహం, తానికొండ సురేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
చేసి నిలబడి పాంప్లెట్ రిలీజ్ చేస్తాం. మీరు కూర్చోవడం ఎందుకు పాంప్లెట్? ఓకేనా?
ఒక నిమిషం.
సంచార జాతర ఈ నెల ముప్పయో తారీఖున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో విజయవాడలో సంచార జాతులకు సంబంధించినటువంటి బహిరంగ సమావేశం జరగబోతా ఉంది. దీనికి జిల్లా నలుమూలల నుంచి సంచార జాతుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసి వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద ఉన్నది. అలానే గతంలో ఈ సంచార జాతులు బ్రిటిష్ వాళ్ళ సమయంలో వీరిని ఒక దొంగలుగా చిత్రీకరించి సమాజంలో వాళ్ళకి గౌరవం లేకుండా చేసినటువంటి బ్రిటిష్ వారి ఏదైతే అమలు చేశారో చాలా చాలా కాలం పాటు వాళ్ళకి ఏమైనటువంటి అడ్రస్ లేకుండా వారు వాళ్ళు మన యొక్క సంస్కృతిని, మన భారతదేశం యొక్క విధి విధానాలని బ్రిటిష్ వాళ్ళ సమయంలో గ్రామాలకు వెళ్ళి మన సంస్కృతిని అంతా కూడా మర్చిపోకుండా చేసే విధంగా ఒక రాయబారుల్లాగా మన సంస్కృతిని కాపాడే సందర్భంలో వారు వీరి వీధి వీధి గ్రామ గ్రామాలు తిరుగుతూ సమాచారాన్ని చేరవేస్తున్నారని చెప్పేసి ఉద్దేశంతో బ్రిటిష్ వారు వారి మీద పగబట్టి వారిని యొక్క దొంగలుగా చిత్రీకరించి సమాజంలోకి రానియకుండా వారు చేసిన సందర్భాన్ని చాలా బాధపడాల్సిన విషయం. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడాను వారి మీద మచ్చ పోకుండా వాళ్ళ సమాజానికి చాలా దూరంగా ఉంటూ ఇప్పటికీ కూడా వాళ్ళు సరైనటువంటి కులపత్ర కుల ధృవీకరణ పత్రాలు కూడా లేకపో లేకపోవడం, అలానే సమాజంలో అట్టడుగు వర్గంగా ఉండిపోవడంతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారి యొక్క సేవలను గుర్తించి వారిని సమాజంలో గుర్తింపు పొందేలాగా చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ యొక్క మంచి పరిణామం తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగానే ఈ ఈ ముప్పై ఈ నెల ముప్పై తారీఖున విజయవాడలో సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి నాయకులందరూ కూడాను ఈ విషయంలో పాల్పంచుకొని వారి సంచార జాతి వాళ్ళందరినీ కూడా సభకి తోడ్కొని రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున సంచార జాతుల దినోత్సవం సందర్భంగా నూతన భారతీయ జనతా పార్టీ రథసారథి అయినటువంటి పివిఎన్ మాధవ్ గారు రేపు ముప్పైవ తారీఖున స్ఫూర్తి అనే కార్యక్రమం ద్వారా ఈ సంచార జాతుల వాళ్ళందరినీ కూడా ఏకం చేసి వాళ్ళ సంస్కృతి, వాళ్ళ ఆచారాలు, అలాగే భారతదేశంలో గతంలో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు క్రిమినల్ యాక్ట్ అనే క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ అనే పేరుతోటి వాళ్ళని ఒక నేరస్తులుగా, దొంగలుగా చిత్రీకరించి సమాజాన్ని నుంచి దూరంగా వెలివేశారు. ఎందుకంటే వాళ్ళు మన భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఈ ఈ ఊరి నుంచి ఆ ఊరికి జరుగుతున్న కార్యక్రమాలు చేరవేస్తున్నారు అనే నెపంతో వాళ్ళని ఈ యాక్ట్ ద్వారా వాళ్ళు నేరస్తులుగా చిత్రీకరించి వాళ్ళు ఈ సమాజానికి దూరం చేశారు. తర్వాత మన స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతదేశ ప్రభుత్వం ఒక న్యాయమైనటువంటి చట్టం ద్వారా వీళ్ళని ఆ నేరస్తులు అనే దా దీని నుంచి పదాన్ని నుంచి తొలగించి వాళ్ళని వాళ్ళని సమాజంలో ఉండేట్టుగా చేశారు. కానీ వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత లేదు మొన్నటి వరకు. రెండు వేల పద్నాలుగు వరకు మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ప్రాధాన్యత ఇస్తూ ఒక రెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి కేటాయించి ఒక కమిటీ, త్రిసభ్య కమిటీని వేసి వాళ్ళ స్థితిగతులని వాటన్నిటిని కూడా మోడీ గారు కమిటీ ద్వారా నిర్ణయించే మార్గం చేశారు. రేపు ఈ ముప్పై ఏడో తారీఖున జరగబోయే ఈ కార్యక్రమానికి ముందు సమాయత్తంగా ముప్పయో తారీఖున మాధవ్ గారు విజయవాడ కన్వెన్షన్ సెంటర్లో వాళ్ళ సంస్కృతితో పాటు వివిధ రకాలైన స్టాల్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళని ప్రజల ముందు వీళ్ళందరూ కూడా మనలో భాగమే, మన సంస్కృతిలో భాగమే అనే విధంగా వా చేయదలుచుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మిగతా సంచార జాతుల వాళ్ళు అందరూ కూడా మేము వాళ్ళని స్వయంగా కలుస్తాము, వాళ్ళందరినీ ఆహ్వానిస్తాము. వాళ్ళందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.